హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మెంతుకూర పప్పుని చేయబోతున్నాను. ఈ పప్పుని అన్నంలో కలుపుకొని తినచ్చు. నేను చెప్పే కొన్ని టిప్స్ని ఫాలో అయ్యి ఈ పప్పుని చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే మరి ఇక ఈ పప్పుని స్టార్ట్ చేసేద్దాం. ఈ మెంతుకూర పప్పుని స్టార్ట్ చేసే ముందు చక్కగా మెంతుకూరని శుభ్రంగా నీళ్ళల్లో వేసి వాష్ చేసుకోండి. నేను ఇది మా ఇంట్లో వేసింది అవ్వడం వల్ల ఉప్పు వేసి కడగటం లేదు. లేదంటే కనుక మార్కెట్ నుంచి తెచ్చింది అయితే తప్పనిసరిగా ఉప్పు వేసి కడుక్కోవాలి. ఈ మెంతుకూరలోని చాలా పోషకాలు ఉంటాయి. ఇందులో ఉన్న పీచుల వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. వారానికి 2 సార్లు మనం ఈ మెంతుకూర తీసుకోండి, చర్మ సమస్యల నుండి దూరం చేసుకోవచ్చు. ఇలా మెంతుకూరని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అలానే కొత్తిమీరని కూడా తీసుకోవాలి. నేను ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయను తీసి తొక్కను తీసి వాష్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. చూడండి, మెంతుకూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఈ నాలుగిటిని నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే కాస్త చింతపండుని తీసుకొని నీళ్ళల్లో వేసి నానపెట్టుకొని రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పును నేను పెసరపప్పుతో వండుతున్నాను. పెసరపప్పు మెంతుకూర చాలా బాగుంటుంది. ఈ పప్పుని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ మెంతుకూర పప్పుని ఈ సోప్ స్టోన్ కుక్వేర్లో చేస్తున్నాను. సోప్ స్టోన్ కుక్వేర్ అంటే ఇది ఒక రాతి పాత్ర. ఈ రాతి పాత్రలో చేసే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని మనం ముందుగా శుభ్రంగా కళ్ళుప్పు వేసుకొని నీళ్లు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రం చేసుకున్న ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇందాక మనం పెసరపప్పుని కడుక్కున్నాం కదా, ఆ పెసరపప్పును మనం ఈ పాత్రలో వేసుకొని ఉడికించుకోవాలి. మనం ఆ పప్పులో సరిపడా వాటర్ వేసుకొని చక్కగా పప్పుని ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే పప్పు ఇలా చక్కగా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు ఒక గరిటతో తీసుకొని చూసుకుంటున్నాం. చూడండి, చక్కగా పప్పు ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తుతో మెదుపుకుంటూ ఇందాక మనం కట్ చేసుకున్న మెంతుకూర ఉంది కదా, ఈ మెంతుకూరని మనం ఈ పప్పులో వేసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. అలానే ఆకుకూరతో పాటు కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయను కూడా ఈ పప్పుతో ఆకుకూరతో పాటు కలిపేసుకొని మగ్గనివ్వాలి. నేను 6 పచ్చిమిరపకాయలు కట్ చేశాను కదా, అందులో 4 పచ్చిమిరపకాయలను వేసుకొని సగం ఉల్లిపాయను వేసి ఈ ఆకుకూరతో పాటు కలుపుకొని 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత చూస్తే పప్పు చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందులో కారం, ఉప్పుని వేస్తున్నాను. ఈ కారం ఉప్పు వేసుకొని మరొక 5 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మనం చింతపండు రసాన్ని వేద్దాం.
గరిటెతో చక్కగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల తర్వాత చింతపండు నుండి రసం తీసుకున్నాం కదా, ఆ రసాన్ని ఈ పప్పుకు తగ్గట్టు రసాన్ని మనం చింతపండు రసాన్ని వేసుకొని ఈ రసంతో పాటు మిగిలిన 2 పచ్చిమిరపకాయలని ఉల్లిపాయని కూడా వేసుకొని దాంతోపాటు కొంచెం కారం కూడా వేసుకోవాలి. అప్పుడు ఫస్ట్లో కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదండి, ఆ కొత్తిమీరని కూడా ఈ పప్పులో వేసి మరగనివ్వాలి. 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని చక్కగా మరగబెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పప్పు చక్కగా మరిగిపోయింది. ఇక మనం తాలింపుకి రెడీ చేసేసుకుందాం. మనం ఈ మెంతుకూర పప్పుని రాతి పాత్రలో వండుతున్నాం కదా, అందుమూలాన 5 నిమిషాల ముందే స్టవ్ మేంచి పక్కన పెట్టేసుకోవాలి. రాతి పాత్రలో ఉన్న వేడి వల్ల పప్పు ఇంకా 5 నిమిషాల వరకు మరుగుతూనే ఉంటుంది. చూడండి, ఆ వేడి వల్ల స్టవ్ ఆఫ్ చేసినా ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకి వెల్లుల్లి, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఫస్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పాయి వెల్లుల్లిపాయ తీసుకున్నానండి నేను. పప్పు తాలింపులకి వెల్లుల్లిపాయ ఎక్కువ తీసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ వెల్లుల్లిని చక్కగా దంచుకొని ఫస్ట్గా వెల్లుల్లి ఎర్రగా ఫ్రై చేసుకొని మిగతా పోపుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత లాస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ తీసుకొని కూడా ఫ్రై చేయండి. ఇప్పుడు చక్కగా ఎర్రగా మరిగిపోయిన తర్వాత ఈ తాలింపుని మనం మరగబెట్టుకున్న పప్పులోకి వేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతుకూర పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ మెంతుకూర పప్పుని వేసుకొని ఒక్క చల్లమిరపకాయని నంచుకుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మరి ఇక ఈ మెంతుకూర పప్పుని ప్రతి ఒక్కరూ ట్రై చేసేయండి, ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.